పూరి జగన్నాథ్ని అంతులేని ఆలయ రహస్యాలు. పూరి జగన్నాథ ఆలయంలో విశ్వాసాలకు, విజ్ఞాన శాస్త్రానికి మించిపోయిన రహస్యాలు మీకోసం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే అంశాలు మీరు ఇప్పటివరకు ఎక్కడా వినలేదు. గాలిలో ఆడి వినిపించే శబ్దం ఒక్క ఆలయం దగ్గరే ఎందుకు ఆగిపోతుంది? దేవుని కళ్ళు మూసి ఉండే కారణమేంటి? శివుడు మరియు జగన్నాథుడి మధ్య ఉన్న పాత సంబంధమేంటి? ఇవన్నీ చూస్తే ఒళ్ళు జలధరించేలా ఉంటుంది. పూరి జగన్నాథ్ ఆలయాన్ని దేవతలే కాపాడుతున్నారా? శబ్దాలు ఆగిపోతున్నాయా? అసలు ఏం జరుగుతుందక్కడా? ఒకటి, శబ్దం ఆగిపోవడం. పూరి ఆలయం సముద్రానికి దగ్గరగా ఉంది. సాధారణంగా మీరు సముద్రం దాటి విన్నప్పుడు ఎప్పటికీ గలగలా శబ్దం వినిపిస్తూనే ఉంటుంది కదా. కాని ఒక్క జగన్నాథ ఆలయం ముంగటికు రాగానే ఆ శబ్దం పూర్తిగా ఆగిపోతుంది. ఏ వైజ్ఞానిక పరిశోధనకు ఇది అంతుపట్టలేదు. రెండు, ఆలయం తలుపులు మూసిన తర్వాత దైవనాదం. రాత్రి ఆలయం తలుపులు మూసిన తర్వాత లోపల్నుంచి నాదం వినిపించడమేం? వెళ్లిపోయిన వంట సన్నివేశాల వాసన బయటకు రావడమేలాగు? స్థానిక పూజారులే చెబుతున్నారు, జగన్నాథుడు రాత్రివేళ భక్తులతో దివ్యరాత్రిగానం చేస్తాడని. మూడు, జగన్నాథుడికి కళ్ళు ఎందుకు ఉండవు? మీరెప్పుడైనా గమనించారా? జగన్నాథస్వామికి సంపూర్ణంగా తయారైన రూపం లేదు. కళ్ళు పెద్దవి, కాని పూర్తిగా కనిపించవు. ఇది ఎందుకు అంటే జగన్నాథుడు ఈ రూపంలోనే దర్శనమివ్వమని కోరాడు. ఈ రూపం స్వయంగా నారాయణుడి ఆత్మ అవతారమని పురాణాలు చెబుతున్నాయి. నాలుగు, శివుడు మరియు జగన్నాథుడి మధ్య సంబంధం. ఇది చాలామందికి తెలీదు. పూరి జగన్నాథాలయంలో శివుడికి ప్రత్యేక స్థానముంది. లోకనాథ మహాదేవుడు అనే రూపంలో పూరిలో శివుడు ఉన్నాడు. పురాణాల ప్రకారం జగన్నాథస్వామి తన పుట్టుకకు కారకుడైన శివుడికి ప్రతిరోజూ దండం పెడతాడు. ఐదు, స్వామి మాయా మాంసం తింటాడా? ఇది నిజమే. పురాణాల్లో చెప్పినట్టుగా జగన్నాథుడు ఒకసారి భక్తుల కోరికకు మెచ్చి మాంసాహారం భుజించాడట. దీనికి గుర్తుగా రథయాత్ర సమయంలో ఒక ప్రదేశంలో భక్తులు నాన్ వెజ్ కూడా సమర్పిస్తారు. ఇది దేవుడి నరలీలలో భాగమని చెబుతారు. ఇవన్నీ చెబుతుంటే ఒకే ఒక ప్రశ్న మిగిలిపోతుంది. పూరి ఆలయం నిజంగా భౌతికంగా నడుస్తున్నదా, లేక ఇది ఒక దివ్యలోకపు ద్వారమా? ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. పార్ట్ టూలో అస్సలు అంతులేని రహస్యాలు వెలుగులోకి తీసుకొస్తాం. ఇలాంటి మరిన్ని పూరి జగన్నాథుని ఆలయ రహస్యాల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.